దాత్రి కేదార్ల కారుకి మీనన్ రౌడీలు అడ్డు రావటంతో దాత్రి కేదార్లు రౌడీలని కుమ్మేస్తూ ఉంటారు. అప్పుడే యువరాజ్ అక్కడికి వచ్చి అక్కడ ఉన్నది సుందరం కాదని తెలుసుకొని వెంటనే మీనన్కి ఫోన్ చేస్తాడు. ఏంటి యువరాజు పట్టుకున్నావా అని మీనన్ అడగటంతో బాయ్ ఇక్కడ సుందరం లేడు, వేరొకరు ఉన్నారు అని చెప్పటంతో అదేంటి నా కళ్ళు కప్పి ఎలా సుందరాన్ని తీసుకువెళ్లారు అని మీనన్ ప్రశ్నిస్తూ ఉంటే బాడీ డబుల్ యూజ్ చేశారు అని యువరాజ్ చెప్తారు. అంటే లోపలికి ఏడు మంది వెళ్ళారు, బయటికి ఐదు మంది మాత్రమే వచ్చారు. అంటే ఇద్దరు సుందరాన్ని తీసుకుని వెనుక వైపు నుంచి వెళ్ళిపోయారన్నమాట. అన్ని కార్లు వెళ్తున్నప్పుడు ఒక పెళ్లి కారు వెళ్ళింది అంటే ఖచ్చితంగా సుందరం ఆ కారులోనే ఉంటాడు. యువరాజు ఈసారి నువ్వు సుందరం ప్రాణాలు తీసైనా సరే ఆ డేటా నాకు తీసుకురావాలి అని మీనన్ చెప్పడంతో ప్రాణాలు తీయటం అంటే ఇంకా తేలికబాయ్, ఇప్పుడే వెళ్తున్నా, ఇక్కడ జేడీ కేడీలేమో మనోళ్ళని కుమ్మేస్తున్నారు అని చెప్పి బయలుదేరుతూ ఉంటాడు. అయితే దాత్రి పట్టుకోబోతూ ఉంటే యువరాజు తప్పించుకొని హెల్మెట్ పెట్టుకొని బైకులో అక్కడి నుంచి మెల్లగా జారుకునేస్తాడు. చ తప్పించుకున్నాడు. ఈ పాటికి మనం బాడీ డబుల్ యూజ్ చేశామన్న విషయం మీనన్కి తెలిసే ఉంటుంది. కిరణ్ రమ్య ఇద్దరే హ్యాండిల్ చేయలేరు కాబట్టి మనం వెంటనే అక్కడికి బయలుదేరి వెళ్దాము అని జేడీకేడి బయలుదేరుతూ ఉంటారు. తరువాత వైజయంతి వాళ్ళ కారు దారిలో ఆగిపోవటంతో ఏంది బా నువ్వు ఇలా కార్ని ఆపేస్తే ఎలా అని వైజయంతి అంటుంది. ఇలా రిపేర్ వస్తుందని నాకు మాత్రం ఏం తెలుసు వైజయంతి, ఇప్పుడు ఏదో ఒక విధంగా అక్కడికి వెళ్ళాల్సిందే అని సుధాకర్ అంటే చూడుబ్బా ఆటోలో వెళ్తే మన పరువు పోతుంది అని వైజయంతి అంటుంది. నీ స్థాయికి తగ్గట్లే తీసుకువెళ్తాలే, ఆటోలో ఏమీ తీసుకువెళ్ళనులే, ఇప్పుడే సుందరంకి ఫోన్ చేస్తాను అని సుధాకర్ అంటాడు. చూడు ఖచ్చితంగా ఆటోనే బుక్ చేస్తాడు, ఆటో కనుక ఎక్కిచ్చాడే అనుకో నేను అడుగు కూడా పెట్టను, చూస్తూ ఉండమ్మి అని పక్కనే ఉన్న నిషితో వైజయంతి అంటుంది. రే సుందరం, మేమింకా ఆడిటోరియంకి వెళ్ళలేదు, దారిలో కార్ రిపేర్ వచ్చింది అని సుధాకర్ చెప్పడంతో మీరు ఎక్కడ ఉన్నారు, ఇంకా మేం కూడా ఆడిటోరియంకి వెళ్ళే దారిలోనే ఉన్నాం అని సుందరం చెప్పడంతో నార్సింగ్ దారిలో ఉన్నామని సుధాకర్ చెప్తాడు. అయితే మేము ఇదిగో వచ్చేస్తున్నాం, నువ్వు అక్కడే ఉండు, మా కార్లో మీరు వచ్చేద్దురు అని సుందరం చెప్తాడు. ఇదిగోరా వచ్చేసాము అని అనడంతో రే పెళ్లి కారులో ఉందేంటి అని సుధాకర్ అంటాడు. అప్పుడే సుందరం కారు దిగేసి అవునరా ఇది జరిగిన విషయం అని జేడీ కేడీ వచ్చి మీనంతో థ్రెట్ ఉందన్న విషయం మొత్తం కూడా సుందరం వివరించేస్తాడు. రెండిరా అందరం కలిసి ఇదే కారులో వెళ్దాము అని చెప్తుంటే అప్పుడే జేడీ దగ్గర నుంచి రమ్యకి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. అయితే వీళ్ళందరూ ఉన్నారని రమ్య ఫోన్ని కట్ చేస్తూ ఉంటుంది. ఏంటి రమ్య ఫోన్ తీయట్లేదే అని జేడీ అనుకుంటూ ఉంటుంది. వద్దులే మేము ఈ కారులో రామ్ కానీ వేరే కారులో వస్తాము అని వైజయంతి అంటుంది. ఎందుకంటే ఇది తలకు వచ్చేలా ఉందే కదా అని వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. చూడండి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, వాళ్ళని దారి మళ్లించేశారు, మనతో పాటు ఇదిగో ఆఫీసర్లు పోలీసులు కూడా కాపలాగా వస్తున్నారు కదా అని సుందరం చెప్పడంతో అయినా ఎందుకు అవసరం లేదులే అని వైజయంతి అంటే, చూడు వాళ్ళు అంతలా చెప్తుంటే వద్దని చెప్తావేంటి, ఇంకేం మాట్లాడకు ఎక్కు అని సుధాకర్ అంటాడు. కానీ ఒకే కారులో అందరం పట్టం కదా అని వైజయంతి అంటే, మేము వేరొక కారులో వస్తాంలే మేడం, మీరు ఎక్కండి అని కిరణ్ చెప్తాడు. ఎంకన్న స్వామి మేము చచ్చామన్న వార్త వార్తల్లో రాకుండా చూసుకో స్వామి అని వైజయంతి మనసులో దండం పెట్టుకుంటూ కారులో ఎక్కి కూర్చుంటుంది. అవునరా నీ కొడుకు యువరాజ్ రాలేదేంటి అని సుందరం అడగటంతో వాడికి వేరే పని ఉందని చెప్పాడు, అట్నుంచి అటే ఆడిటోరియం దగ్గరికి వచ్చేస్తాడు అని సుధాకర్ చెప్తాడు. జేడి ఇప్పుడు వాడు బైక్లో వెళ్తున్నాడు కాబట్టి మనకంటే ఖచ్చితంగా ముందుగానే వెళ్ళే ప్రమాదం ఉంది అని కేదార్ అనడంతో, అవును నేను వెంటనే మళ్ళీ రమ్యకి కాల్ చేస్తాను అని కాల్ చేస్తుంది. ఏంటి రమ్య ఫోన్ లిఫ్ట్ చేయాలి కదా అని జేడి అరుస్తూ ఉంటుంది. అంటే సుధాకర్ వాళ్ళు ఇదే కారు ఎక్కారు మేడం అని జరిగిన విషయం చెప్తుంది. షిట్ వాళ్ళనెందుకు ఎక్కించుకున్నారు అని జేడి అరుస్తూ ఉంటే, అంటే సుందరం గారు ఎక్కమన్నారు, వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను కూడా మీ ఫోన్ని ఆన్సర్ చేయలేకపోయాను అని రమ్య చెప్తుంది. బాడీ డబ్బులు అన్న విషయం తెలిసిపోయింది. ఒకడు బ్లాక్ హెల్మెట్ పెట్టుకొని బైక్లో అక్కడికి వస్తారు, మీరు వెనుక ముందు ఆలోచించకుండా అలాంటి వాడు ఎవడైనా వస్తే షూట్ చేసి పడేయండి, జాగ్రత్తగా ఉండండి, ముందు మీరు ఆ కారులో వెళ్ళి ఆ కారులో ఉన్న వాళ్ళని మీ కారులో పంపించండి అని జేడి మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. చాలా కేరింగ్ తీసుకోండి అని చెప్పడంతో అలాగేనని రమ్య ఫోన్ పెట్టేస్తుంది. వెంటనే రమ్య సుందరంకి కాల్ చేసి, సార్ మీరు వెంటనే కారు ఆపేసి మా కారులోకి వచ్చేయండి అని చెప్పటంతో, ఏంటి వాళ్ళకి నిజం తెలిసిపోయిందా అందుకేనా అని సుందరం అడగటంతో, అవును సార్ మీరు వెంటనే మా కారులోకి షిఫ్ట్ అవ్వండి అని రమ్య చెప్తుండగానే యువరాజు వీళ్ళ కారుకి తన బైక్ని అడ్డుగా పెట్టేస్తాడు. ఏయ్ ఎవరు ఎందుకు ఇలా బైకు అడ్డుగా వచ్చి నిలబడింది అని సుధాకర్ సుందరం షాకింగ్గా చూస్తుండగానే నేరుగా యువరాజు రివాల్వర్ పట్టుకొని డ్రైవర్ దగ్గరికి వచ్చి దించు దించు అద్దం దించు అని చెప్పటంతో డ్రైవర్ అద్దం దించేస్తాడు. దించద్దు దించద్దు అని నిషి చెప్తున్నా కూడా అతను అద్దం దించగానే యువరాజు అతన్ని పాయింట్ బ్లాంక్లో రివాల్వర్ పెట్టి షూట్ చేసి ప్రాణాలు తీసేస్తారు. దాంతో నిషి, వైజయంతి, సుధాకర్ అందరూ కూడా నోరు తెరుచుకుని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే వెంటనే సుధాకర్ ఏయ్ ఎవరు నువ్వు అని పిలుస్తూ ఉంటాడు. దాంతో యువరాజు గొంతు గుర్తుపట్టి ఎవరప్పా అని చూడగానే అక్కడ సుధాకర్ వాళ్ళందరూ ఉంటారు. వీళ్ళేంటి నా ఫ్యామిలీ ఏంటి ఈ సుందరంతో ఉన్నారే అని యువరాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ లోపల కిరణ్ రమ్య రావటంతో వాళ్ళిద్దరినీ కూడా యువరాజు చావగొట్టేసి కింద పడేస్తాడు. వెంటనే మీనన్కి ఫోన్ చేసి బాయ్ ఇక్కడ నా ఫ్యామిలీ కూడా ఉన్నారు, నా ఫ్యామిలీ వీళ్ళ కారులో ఉన్నారు అని చెప్పటంతో, చూడు ఎంతమంది అడ్డు వచ్చినా సరే నీ ఫ్యామిలీ అయినా సరే నాకు ఆ డేటా ముఖ్యము, ఆ సుందరం ముఖ్యం కాబట్టి నువ్వు అందరి ప్రాణాలు తీసేసి ముందు ఆ డేటాని తీసుకువచ్చేసే యువరాజ్ అని మీనన్ చెప్తూ ఉంటే, ఏంటి ఒక్క క్షణం ముందు ప్రాణాలతో ఉన్నవాడు మన కళ్ళ ముందరే ఎలా చచ్చిపడి ఉన్నాడో. నేను కారు వద్దు వద్దు అంటున్నా కూడా ఎక్కించావు చూడబ్బా అని వైజయంతి సుధాకర్ని తిడుతూ ఉంటుంది. బాయ్ నా ఫ్యామిలీ బాయ్, నేను రిస్క్ తీసుకోలేను అని యువరాజ్ అంటే, చూడు యువరాజ్ ఇప్పుడు నీ ఫ్యామిలీ అని రిస్క్ తీసుకోలేదే అనుకో, ఆ ఫ్యామిలీనే నేను లేకుండా చేస్తాను. నువ్వు ఆ డేటా నాకు తీసుకొచ్చి ఇవ్వాల్సిందే, గుర్తుంది కదా అని మీనన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అలాగే బాయ్, నీకు ఆ డేటా కావాలి అంతే కదా, ఇస్తాను అని షూట్ చేస్తానులే అని యువరాజ్ చెప్తాడు. ఎస్, నువ్వు ఎంతమంది ప్రాణాలు కావాలంటే అంతమంది ప్రాణాలు తీసేసుకో, ఆ డేటా సుందరంని మాత్రం నాకు అప్పచెప్పు అని మీనన్ ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే యువరాజు చచ్చిపోయిన ఆ డ్రైవర్ని కింద పడేసి రివాల్వర్ని గురిపెట్టి, ఏయ్ అరిచారంటే మీ ప్రాణాలు తీసేస్తా అని నిషి సుధాకర్కి రివాల్వర్ని గురి పెట్టేస్తారు. ఏయ్ ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని సుందరం అరుస్తూ ఉంటే, మర్యాదగా మీ ఫోన్లన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేసేయండి, నోరు తెరిచారా ప్రాణాలు తీసేస్తాను జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తూ ఉండటంతో నిషి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసేసాం అని చూపిస్తూ ఉంటారు. అలా యువరాజు కార్ డ్రైవ్ చేసుకుంటూ పెళ్లి కార్ని తీసుకువెళ్తూ ఉండటంతో రమ్య కిరణ్ అడ్డుకోలేక కుప్పకూలిపోతారు. తర్వాత జేడీకేడి అక్కడికి వచ్చి చనిపోయిన డ్రైవర్ని చూసి ఏం జరిగింది అని కిరణ్ రమ్యని నిలదీయటంతో, మీరు చెప్పినట్లే బ్లాక్ హెల్మెట్ పెట్టుకున్నవాడు వచ్చాడు మేడం, కొట్టేసి అందరినీ తీసుకువెళ్ళిపోయారు, మీ ఫ్యామిలీని సుందరాన్ని కూడా తీసుకువెళ్ళిపోయారు అని చెప్పటంతో షిట్ అని దాత్రి కేదార్ కోపంతో రగిలిపోతూ ఉంటారు. అప్పుడే మీనన్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. జేడి ఖచ్చితంగా నేనే గెలిచాను అని మీనన్ చెప్తుంటే, అయినా ముగింపులో కదా ఎవరు గెలిచారన్నది తెలిసేది, నువ్వు గెలవవు, నువ్వు ఓడిపోతావు, ఇది ఎన్నిసార్లు నేను నీకు నిరూపించలేదు, ఈసారి కూడా నేనే గెలిచేది అని కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటే, ఇప్పుడు సుందరం నా మనిషి దగ్గర ఉన్నాడని తెలిసి కూడా నువ్వే గెలుస్తావని ఎలా చెప్పగలుగుతున్నావు, సరేలే చూసుకుందాం అని మీనన్ అంటే, చూసుకుందాం, నేను సుందరాన్ని కాపాడే తీరుతాను, ఆ డేటాని నీ చేతికి రానివ్వను అని దాత్రి ఛాలెంజ్ చేస్తుంది.